జెన్యున్ రివ్యూ చెప్తానన్న. ఓజీ చూశాను. స్టోరీ లైన్ అంత స్ట్రాంగ్గా లేకపోయినా ఎలివేషన్స్ అయితే సుజిత్ ఎక్స్ట్రాడినరీ చేశారు. దానికి మన ఎవరు తమన్ మ్యూజిక్ చాలా బాగుంది. ప్రతి యాక్టరు శ్రీయారెడ్డి కానీ, అర్జున్ దాస్ కానీ, ప్రకాష్ రెడ్డి కానీ, ఇమ్రాన్ హష్మీ కానీ ప్రతి ఒక్కరూ యాక్టింగ్ చాలా అద్భుతంగా చేశారు. ఎలివేషన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అయినా ఫ్యాన్ కానీ నార్మల్ ఆడియన్ కానీ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. Cinema I can say one time watch, good film, extraordinary, అద్భుతం అయితే నేను చెప్పలేను. అన్నిట్లోని టాప్ ఆర్డర్లో ఎవరికి ఫస్ట్ ప్రయారిటీ అంటే ఫస్ట్ ప్లేస్ ఇస్తామంటే బ్యాక్గ్రౌండ్ స్కోరు తమన్ అయితే ప్రాణం పెట్టి చేశాడు. డైరెక్షన్ కూడా బాగుంది. అండ్ ఓజీ టూ టైటిల్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక సీన్ ఉంటుంది. టైటిల్స్ అయిపోయిందని చెప్పి వెళ్ళిపోకండి, అది ఓజీ టూకి లీడ్. పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు, డైలాగ్స్ బాగున్నాయి. అండ్ ఖచ్చితంగా వన్ టైం వాచ్. కొందరు సినిమా బాగాలేదు అంటే లైక్ అంత లేదు, ఓన్లీ ఎలివేషన్స్ ఉన్నాయి అంటున్నారు. స్టోరీ ఉంది, ఎలివేషన్స్ ఉన్నాయి, డైలాగ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. బట్ స్టోరీ పాయింట్ అయితే ఆ, కొత్తగా లేకపోతే స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల, but we can say one time watch, good film. Yeah.